యేసులా బ్రతకాలి, యేసులా జీవించాలి, నా ప్రవర్తనలో నా మాటలో యేసును కనపరచాలి. క్రైస్తవ జనమా, ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డ తన జీవితంలో ఈ గురి కలిగి బ్రతకాలి. నా పిల్లలు ఆఫీసర్లు అవ్వాలి, అవుతారు, అది వేరే విషయం. తలమానికగా మేము బ్రతకాలి, అవుతారు, అది వేరే విషయం. కానీ వీటి కొరకు కాదు క్రైస్తవుడు పరిగెత్తాల్సింది, వీటి కొరకు కాదు ఉపవాసం ఉండాల్సింది, వీటి కొరకు కాదు దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వినేది. ఓ క్రైస్తవుడు దేవుని యొద్దకు వచ్చిన వాక్యం విన్నా వీటంతటి వెనుకున్న ప్రధాన గురి ఏంటో తెలుసా? ఈ భూమి మీద యేసులాగా బ్రతకాలి. ఈ ప్రజలకు యేసుక్రీస్తు వారు ఎలా ఉంటారో ఈ అన్య ప్రజలకు నేను చూపించాలి అనే ఆ గురి, ఆ దర్శనం, ఆ బర్నింగ్ డిజైర్ ప్రతి గుండెల్లో గూడు కట్టుకున్నాను గాక. ఎందుకు యేసులాగా మనం బ్రతకాలి? అసలు యేసులాగా మనిషి బ్రతకకుండా ఎందుకు మారిపోయాడు? యేసులాగా బ్రతకాలంటే మనం ఏం చేయాలి? త్వర త్వరగా కొన్ని విలువైన మాటలు చెప్తాను. దేవుడు ఏదేను తోటలో తొలిటి మానవుడు ఆదామును కలుగు చేసినప్పుడు బైబిల్లో చక్కటి మాట రాసింది. తన పోలిక చొప్పున తన సారూప్యము చొప్పున దేవుడు నరులను చేశాడు. ఆదాము ఎలా ఉండేవాళ్ళు అంటే దేవుడు ఎలా ఉండేవాడో యాజ్ it is. కొన్నిసార్లు అవ్వమ్మ ఏదేని తోటలో దేవుడు ఆదాము సంచరించేటప్పుడు ఎవరు ఆదాము, ఎవరు దేవుడు, కొన్నిసార్లు ఆ తల్లికి అర్థం కాక ఆదాము ఎవరు, దేవుడు ఎవరు కన్ఫ్యూజన్ అయిపోయేదట. కారణం ఏంటంటే దేవుడు ఎలా ఉండేవాడో యాజ్ it is తొలిటి మానవుడు ఆదామును కూడా దేవుడు అదే రీతిగా కలుగు చేశాడు. అందుకనే లూకా సువార్తలో వినండి వినండి, వంశావళి గురించి మాట్లాడుతూ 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 దావీదు, యెషయి, ఓబేదు ఈ వంశావళి మాట్లాడుతూ మాట్లాడుతూ లాస్ట్ ఆదాము దగ్గరికి వచ్చేసరికి ఏమని అంటాడో తెలుసా? ఆదాము దేవుని కుమారుడు అని రాసి ఉంది. ఒకసారి చెప్పండి, ఎవరి కుమారుడు? ఓసారి ఇలాగే ఓ చోట డెలివరీ అయితే ప్రార్థన చేయటానికి వెళ్ళాను. ఆ బిడ్డను ఎత్తుకొని ఈలో పక్కంటోళ్ళు అడిగారు, ఉంటారు కదా అమ్మలక్కలో, అన్నయ్య ఈ పుట్టిన బిడ్డ ఎవరిలాగున్నారో ఒకసారి చెప్పండి అన్నయ్య అన్నారు. నాకు తెలుసు కొంచెం వయసు పెరిగే దాకా మనం ఏం చెప్పలేం, కొంచెం రూపాంతరం చెందుతుంది, ఓ 2-3 సంవత్సరాలు వచ్చిన తర్వాత చెప్తాం. కానీ వీళ్ళు వదిలిపెట్టేటట్లేరు.
అన్నయ్య ఎవరు లాగున్నాడు, అన్నయ్య ఎవరు లాగున్నాడు, వాళ్ళ అమ్మలాగున్నాడా వాళ్ళ నాన్నలాగున్నాడా అని వాళ్ళ అమ్మ వైపు చూస్తున్నారు, వాళ్ళ నాన్న వైపు చూస్తున్నాడు. వాళ్ళ నాన్న కూడా నా వైపు అన్న నోటి నుంచి ఏ వస్తుందో, ఎవరు లాగున్నారని చెప్తారో అన్నట్లుగా చూడండి ఎంత ఆతృతగా చూస్తున్నాడో చూస్తున్నాడు. సరే, ఒకంత నిజం ఉంది, ఒకంత వాళ్ళ కంటి తుడుపు కూడా ఉంది. ఆ బిడ్డను ఎత్తుకొని, తమ్ముడో మీ ఓడి ముక్కు అచ్చం నీ ముక్కులాగే ఉంది తమ్ముడో, ముఖం కూడా అచ్చం నీ ముఖంలాగే ఉంది తమ్ముడు అని అంటే ఆ తమ్ముడు ముఖం ఉంది చూసారా, 1000 వాట్స్ బల్బు వెలుగుతున్నట్లుగా వెలుగుతా. అసలు ఆ ముఖంలో ఎట్లుందంటే ఆస్కార్ అవార్డు గెలుచుకున్నవాడు కూడా అంత సంతోషించడం, సివిల్స్లో ఫస్ట్ ర్యాంక్ సంపాదించినవాడు కూడా అంత సంతోషించడం. అచ్చం నీ పోలికే తమ్ముడు, ఆ ముక్కు అచ్చం నీకులాగే ఉందంటే, అన్నా నేను కూడా అదే అనుకున్నాను అన్నా, నా ముక్కులాగే ఉంది కదా, ఎంత సంతోషించాడు. నా ప్రభు బిడ్డలారా, పరలోకపు తండ్రి కూడా నేను చేసే ప్రసంగాలను బట్టి ఆయన సంతోషిస్తారో లేదో తర్వాత, నీవిచ్చే లక్షల రూపాయల కానుకను బట్టి దేవుడు సంతోషిస్తారో లేదో తర్వాత, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సువార్త సభలు ఏర్పాటు చేస్తే ఆయన సంతోషిస్తారో లేదో తర్వాత, నువ్వు లోకంలో బ్రతికేటప్పుడు వీళ్ళు క్రీస్తులాగా బ్రతికేవాళ్ళురా, వీళ్ళ మాట తీరు క్రీస్తులాగా ఉంటుందిరా, వీళ్ళు అపవిత్రులు కాదు, వాళ్ళు ఆరాధించే క్రీస్తు పవిత్రుడు కదా, వీళ్ళ ప్రవర్తనలో పరిశుద్ధత కనపడుతుందిరా. యేసుక్రీస్తు వారు సాత్వికుడు కదా, వీళ్ళు చెగడకొండలు కాదు, వీళ్ళు గయ్యాలోళ్ళు కాదు, కొట్లాడేవాళ్ళు కాదు. యేసుక్రీస్తు ఎలా శాంతమూర్తో, యేసుక్రీస్తు శాంతమూర్తత్వాన్ని ఈ ప్రజల్లో చూస్తున్నామని అన్ని జనులు మాట్లాడుకుంటూ ఉంటే అచ్చం వీళ్ళ ప్రవర్తన యేసును పోలిన ప్రవర్తనగా ఉందని అన్ని ప్రజలు మాట్లాడితే పరలోకపు తండ్రి ఆ మాటలు విని పరవశించటం ప్రారంభిస్తాడు. అయితే ఒక మాట తెలుసా, ఆదాము దేవుని పోలికలో దేవుని సారూప్యంలో సృజించబడ్డాడు. పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో ఆదాము దేవుని పోలికను దేవుని సారూప్యాన్ని కోల్పోయి ఇదిగో ఈ పోలికకొచ్చాడు. విన్నారా? అంటారు కదా కొన్నిసార్లు, ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని అంటారు చూసారా? ఆ దైవికమైన పోలికను కోల్పోయి ఇదిగో ఈ పోలికలోకి వచ్చాడు సుమి. అయితే ఇంకొక విచిత్రం చెప్తాను. ఆదాము కోల్పోయినా పుట్టే ప్రతి బిడ్డ, ప్రసంగి గ్రంథంలో ఒక స్థలంలో అంటాడు, దేవుడు నరులను యథార్థవంతులుగానే సృజించెను గాని నరులు తంత్రములను కల్పించుకున్నారు అంటాడు. ఒకసారి నాతో కలిసి చెప్పండి, దేవుడు నరులను యథార్థవంతులుగానే సృజించెను. ఎలా కలుగు చేశాడట?
7వ వచనం, 7వ అధ్యాయం 29వ వచనం. Thank you. నాతో కలిసి చెప్పండి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని. చాలా కనుగొన్నాడు. అప్పటికి 6 అధ్యాయాల సుదీర్ఘ చరిత్ర, నేనంట 7 అధ్యాయాల సుదీర్ఘ చరిత్ర. అది కనుగొన్నా, అది కనుగొన్నా, ఇది కనుగొన్నానని చెప్పి ఏడుకొచ్చేమంటాడంటే, వీటికంటే ప్రాముఖ్యంగా ఒకటి నేను కనుగొన్నా. ఏం కనుగొన్నావయ్యా? దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధ తంత్రములను కల్పించుకొని ఉన్నారు. ఒకసారి నా వైపు చూసి చెప్పండి, పుట్టే ప్రతి బిడ్డను దేవుడు ఎలా పుట్టించాడు? సృష్టించే ప్రతి బిడ్డను దేవుడు ఎలా సృష్టించాడు? పుట్టే బిడ్డలు కానీ పుట్టబోయే బిడ్డలు కానీ ఆ పసిబిడ్డలు ఎలాంటి వాళ్ళు? ఒక మాటలో చెప్పాలంటే పసిబిడ్డలు దేవుడు ఎలాంటి వాడో పసిబిడ్డలు కూడా అలాంటి వాళ్ళు. అందుకనే ఎప్పుడు పెద్దలు ఒక మాట అంటారు కదా, పసిపిల్లలు దేవునితో సమానం. నిజమే. మన ఒడిలో ఉన్న మన చిన్నపిల్లలు, ఆ పసిబిడ్డలు ఉన్నారే, దేవుడు ఎంత నిష్కలంకుడో అంత నిష్కలంకులు వాళ్ళు. దేవుడు ఎంత పవిత్రుడో అంత పవిత్రులు వాళ్ళు. పెద్దలు అంటారు కదా, పసిపిల్లలు కల్లా కపటం లేనివారు. కల్లా కపటం వాళ్ళకి తెలియదు. ఎంత పవిత్రులో చెప్తా. ఇప్పుడు మీ చిన్నపిల్లలు ఉన్నారు, మీరు ఎవరికో అప్పు ఉన్నారు. ఆ అప్పు ఆయన పదే పదే ఫోన్ చేస్తున్నాడు, మీరు రిసీవ్ చేసుకోవట్లా, అయినా చేస్తున్నారు. మీ అబ్బాయి చిన్నపిల్లోడు, అదే 2 సంవత్సరాల పిల్లోడికి ఇచ్చి, నేను లేనని చెప్పరా, నేను లేనని చెప్పరా. అక్కడుండి సైకిల్ ఫోన్ ఇచ్చి నేను లేనని చెప్పు, లేనని చెప్పు అంటాడు. ఆడు కూడా ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఓలు వాళ్ళు అంటాడు, ఓలు అంటాడు. రే మీ డాడీ ఉన్నాడా అంటే ఏమంటాడు తెలుసా? మా డాడీ లేడంట. మీ డాడీ లేడంట అని ఎవరు చెప్పారా? మా డాడీయో చెప్పాడు. ఆ పసిబిడ్డకి అబద్ధం ఎలా ఆడాలి? దేవుని వంటివాడు, దేవుని వంటివాడు. అక్కడ దాకెందుకు? మన చిన్నోడిని ఎవరో పక్కంటోళ్ళు కొట్టారని చెప్పి, ఆడికి ఒక దెబ్బ కొట్టారని చెప్పి, లేదు ఎక్కడో గాయమై రక్తం గారిందని చెప్పి, సాయంత్రం అయితే ఈ ఇంటోళ్ళు ఆ ఇంటోళ్ళు పెద్దోళ్ళు ఏం చేస్తారో తెలుసా? తలల పగల కొట్టుకుంటారు. మా అబ్బాయిని మీ అబ్బాయి కొడతాడా? మా అబ్బాయిని మీ అబ్బాయి కొడతాడా? అదిగోదిగో ఒంటి మీద వాతలు కూడా పడ్డాయి. నా కొడుకును వాతలు పడేటట్టు కొట్టారంటే వాతలు పడేటట్టు కొట్టినందుకు వాళ్ళు వీళ్ళ తలకాయలు పగల కొడతారు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారు. తెల్లారిందా పిల్లలు స్కూల్కి వెళ్ళాలా? ఈడు బ్యాగ్ తగిలించుకొని ఆయన పిలుస్తాడు, రే రమేష్ వెళ్దాం స్కూల్కి రారా. వాడు వస్తాడా? ఇద్దరు భుజమే చెయ్యేసుకొని ఎంత హ్యాపీగా. ఒరే రాత్రి కొట్లాట జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది మీ వల్లనే. వాళ్ళకి ఏముండవు.
అంత మంచి స్వభావం కలిగిన మనిషి ఎందుకు పాడైపోయాడు? ఎందుకో తెలుసా? పాపం ఎప్పుడైతే ప్రవేశించిందో, పాపము దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చిన మంచి స్వభావాన్ని పూర్తిగా పాడు చేసేసింది. గతంలో ఎర్లీ మార్నింగ్ మెసేజ్లో చెప్పాను, ఒక తల్లి ముఖం, అందమైన ముఖం, బహు చూడ చక్కని రూపం, అందమైన ముక్కు, చక్కటి కళ్ళు, బహు చక్కటి రూపం. నేను అంటాను, అంత అందమైన రూపం మీద యాసిడ్ పోస్తే నీ స్వభావం మంచిదే, కానీ నీలో పనిచేసే పాపం ఉందే నిన్ను ఒక వికృతమైన దానిగా మారుస్తుంది, నిన్ను ఒక వికృతమైన వాడిగా మారుస్తుంది. ప్రతి వారిని దేవుడు యథార్థవంతులుగానే సృష్టించాడు, కానీ జీవితంలో ప్రవేశించిన పాపం ఒక వ్యక్తిని వికృతమైన వాడిగా మార్చింది. ఇంకా మీకు అర్థం కావటానికి చెప్తాను. పిల్లలు ఉన్నారు అమ్మా, మీ పిల్లలు వాడు 1వ తరగతి చదివేటప్పుడు, 2వ తరగతి చదివేటప్పుడు చక్కగా మీ పక్కలో పండుకునేవాడా లేదా? అయ్యా మీ పక్కలో పండుకునేవాడా లేదా? డాడీ డాడీ అని మీ కొంగు పట్టుకొని తిరిగేవాడా లేదా? వాడిని అడిగితే నీ హీరో ఎవరు అంటే మా డాడీ అంటాడు. హీరోయిన్ అనే మాట నేను అనలేను, కానీ ఆ దరిద్రపు మాట ఎందుకు? మీ హీరో ఎవరయ్య అంటే మా మమ్మీ డాడీయే అంటారు. విచిత్రం చూడండి, 7వ తరగతి వరకు mummy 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 mummy. ఇంకొంతమంది పిల్లలు ఉంటారు, వాడు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా పుణ్యాత్ముడు అన్నాడా? ఆడు ఏమంట 10వ తరగతిలో అడుగు పెడతాడో, ఏమంట ఇంటర్మీడియట్లో అడుగు పెడతాడో, అమ్మా అమ్మ నా పెదాలు, మమ్మీ మమ్మీ అని తహతహలాడి నా హృదయం ఇప్పుడు అమ్మను శత్రువులాగా చూడటం ప్రారంభిస్తాడు. ఎందుకు వాడు శత్రువులాగా చూశాడు? అమ్మేమన్నా మారిందా? అమ్మ మారలా. నానేమన్నా మారాడా? నాన్న మారలా. అమ్మా నాన్నల ప్రేమలో ఏమైనా తేడా వచ్చిందా? చెప్పండి, నేను చూపించే కదమ్మా, చెప్పండి. ఎంత కూడా వాళ్ళ ప్రేమలో తేడా రాలేదు, వాళ్ళు మారలా. ఇప్పుడు మారింది ఎవరు? ఈడు కూడా ఎందుకు మారాడు? ఈడేం చెడ్డోడు కాదు. వీనిలో ప్రవేశించిన పాపం ఉందే, వీనిలో ప్రవేశించిన అపవిత్రం ఉందే, విత్రత ఉందే, వీనిలో ప్రవేశించిన ఆ చీకటి జీవితం ఉందే. ఒకప్పుడు అమ్మ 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 అని ఆ ప్రేమించే ప్రేమతో కూడుకున్న స్వభావం ఇప్పుడు ఎందుకు ద్వేషంగా మారిందో తెలుసా? వానిలో ప్రవేశించిన పాపం. అయ్యా నా వైపు చూడండి, నా పరిశోధనలో ఇప్పుడు ప్రసంగి గ్రంథకర్త ఆ మాట అన్నాడు కదా, ప్రసంగి గ్రంథకర్త ఆ మాట అన్నాడు కదా, నా పరిశోధనలో వీడు పూర్తిగా చెడ్డోడు అని చెప్పుకోవటానికి ఎవ్వడూ లేడు.
ప్రతి వ్యక్తిలో మంచితనం ఉంది. అట్ that same time ఈ వ్యక్తి పూర్తిగా మంచోడు అని చెప్పుకునే వాళ్ళు లేరు. సాతాను మనిషిలో పాపం ప్రవేశించి కోపిష్టోడులాగా, గయ్యాలు దానిలాగా, త్రాగుబోతులాగా, వ్యభిచారికుడిగా, తిరుగుబోతుగా, ఒక అక్రమస్తుడిగా, ఒక వికృత రూపం ఆ వ్యక్తిలో నుంచి ప్రవేశింపజేసింది. మనిషి దేవునికి దూరమైన నాట నుండి, నా వైపు చూడండి, దేవుని ఆరాటం, ఈ బిడ్డలో మరలా నా రూపాన్ని చిక్కుకోవాలి, ఈ బిడ్డను మార్చుకోవాలి. నేను ఎట్టివాడినో నా బిడ్డలు అట్టివారై ఉండాలని ఆది నుండి ఏదేను తోటలో ఆదాము కాలం మొదలుకొని టిల్ డేట్ ఎప్పటి వరకు దేవుడు చేయని ప్రయత్నం అంటూ లేదు. మరి దేవుని ప్రయత్నం సఫలమైద్దా? 100కి 100 పాళ్ళు సఫలమైద్ది. సఫలం అవ్వాలంటే నంబర్ 1, మొట్టమొదట నువ్వు అవకాశం ఇవ్వాలి. వద్దు ప్రభా, నా స్వభావం మార్చుకోవాలి. నా గర్వాన్ని బట్టి అమ్మ ఏడుస్తుంది, నా దురలవాట్లను బట్టి తల్లి కన్నీళ్లు గారుస్తుంది, నా చెడు వ్యసనాలను బట్టి భార్య అల్లాడిపోతుంది, నా నోటి దురుస్తానాన్ని బట్టి ఇల్లంతా నరక కోపం అయిపోయింది. అసలు వీళ్ళ నేర్పించడం కాదయ్యా, నా కొరకు ప్రాణం పెట్టిన నిన్నేడ్పిస్తూ ఉన్నా, నా కొరకు సర్వాన్ని దారపోసిన నిన్నేడ్పిస్తూ ఉన్నా. వాటన్నిటికి మించి నన్ను పరలోక రాజ్య వారసునిగా చేయటానికి భూలోకానికి దిగొచ్చి సొగసైన స్వరూపమైన లేనివానిగా నాకు నీ సొగసునివ్వటానికి, నీ సారూప్యాన్ని ఇవ్వటానికి శిలువ మ్రాను మీద సర్వాన్ని కోల్పోయినా నిన్ను నేను ఏడ్పిస్తున్నా. వద్దు ప్రభా, నన్ను మార్చవా? మొదట దేవునికి నువ్వు అవకాశం ఇస్తే బండరాతిని కూడా అద్భుతమైన కళాఖండంగా మార్చుటకు దేవుడి శక్తి కలిగిన వాడు.